అయ్యో దేవుడా, లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే అమెరికా వస్తే చాలా ఇన్ని రోజులు నేను భ్రమపడ్డాను. కానీ ఈరోజే తెలిసింది అలేఖ్య చిట్టి పికిల్ ఉంటేనే సాధ్యమవుతుందని. ఎక్కి తొలిమెట్టు కొట్టు కొండంది కొట్టు అని అనుకునేవాడికి ఈరోజు అలేఖ్య చిట్టి పికిల్ అవసరమైంది. లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేశా కానీ ఆఖరికి సక్సెస్ మంత్రం ఏంటో నాకు ఈరోజు తెలిసింది. సో ఇక్కడైతే ఎదికేస్తున్నాం. అలేఖ్య చిట్టి పికిల్ ఎక్కడున్నావమ్మా, కొంచెం కనపడు. లైఫ్లో సక్సెస్ అవ్వాలి, కెరీర్లో ఎదగాలని ఎన్నో ఆశలు పెట్టుకున్న నాకు నువ్వే Break ఇవ్వాలి. అసలుకే ఇది ఈరోజు 10వ స్టోరు. తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోతున్నాయి కానీ అలేఖ్య చిట్టి పికిల్ మాత్రం దొరకట్లేదు. ఇక్కడ ఉందా? లేదే. ఇక్కడ కూడా లేదే. అయ్యో దేవుడా, నాకెందుకు ఈ పరిస్థితి? అమెరికాలో ఎన్నో కష్టాలు పడ్డా కానీ అలేఖ్య చిట్టి పికిల్ కోసం ఎన్ని కష్టాలు. అప్నా బజార్కి అయితే వచ్చేసాను. కనీసం ఇక్కడ కూడా దొరుకుతుందో చూద్దాము. ఇక్కడ ఉందా ఎతుకుదాం. ఓ షర్ట్, ఇక్కడ లేదు. ఓ ప్రియక్క అయితే ఉంది కానీ అలేఖ్యక్క అయితే నాకు కనపడలేదు. అలేఖ్యక్క, చిట్టక్క ఎక్కడున్నారు మీరు? ప్లీజ్ మీరు Break ఇవ్వండి, నేను లైఫ్లో సక్సెస్ అవ్వాలి. ఇంతకుముందు ఇండియాలో మా అమ్మకు ఫోన్ చేస్తే ఏం కావాలమ్మా అంటే బంగారం కావాలండి అది. ఇప్పుడేమో ఇండియా వస్తానంటే అలేఖ్య చిట్టి పికిల్ ఎఫర్ట్ చేస్తే నువ్వు రావాలంటుంది. సో నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అమెరికాలో జాబ్ మార్కెటే టఫ్ అనుకుంటే అలేఖ్య చిట్టి పికిల్ దొరకడం ఇంకా కష్టంగా ఉంది. సో మీకెవరికన్నా అలేఖ్య చిట్టి పికిల్ ఎక్కడ దొరుకుతుందో తెలిస్తే కింద కామెంట్ చేయండి. Break ఇద్దాం.